శంషాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని తొండుపల్లిలో ఉచిత అంబలి కేంద్రాన్ని ప్రారంభించారు. కొమ్మకంటి అంజిమ రాములు గౌడ్ జ్ఞాపకార్థం వారి కుమారుడు కొమ్మకంటి రాజుగౌడ్ మాట్లాడుతూ 15 సంవత్సరాల నుండి తమ తల్లిదండ్రులు నిర్వహించబడుతూ ఉంటే వారు లేనందుకు తాను ఏర్పాటు చేస్తున్నాను. ఉచిత అంబలి కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. సొంత డబ్బులతో ఏర్పాటు చేసిన అంబలి కేంద్రంలో సాయంత్రం వరకు గ్రామస్తులకు, బాటసార్లకు ఉచితంగా అంబలి పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు. పారేపల్లి లావణ్య శ్రీనివాస్ గౌడ్, ప్రవీణ్ గౌడ్ అంబలి కేంద్రాన్ని ప్రారంభించారు. మాజీ సర్పంచ్లు పారేపల్లి అంజయ్య గౌడ్, బుక్క రత్నం ప్రసాద్ గౌడ్, వెంకటేష్ గౌడ్, కమట శేఖర్ గౌడ్, సుధాకర్ గౌడ్, అశోక్ గౌడ్, పెదిరిపాటి శేఖర్ గౌడ్, బైతి నరసింహ, దొడ్డే పెంటయ్య, కొండ దర్శన్, సురేంద్ర గౌడ్, మహేష్ యాదవ్, ప్రసాద్ గౌడ్, కరుణాకర్, నాగరాజ్ గౌడ్, చిట్టి టిల్లు తదితరులు పాల్గొన్నారు.
పంపించేసి
మన తొండుపల్లి శంషాబాద్ మున్సిపాలిటీ పరిధిలో మన తొండుపల్లిలో 10వ వార్డులో గత 10-15 సంవత్సరాల నుంచి అంబలి కేంద్రం మన కొమ్మగంటి రాజు గారు నిర్వహిస్తున్నారు.
ఎంత?
వారు ఇట్లనే కంటిన్యూ చేయాలని కోరుకుంటూ వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం మన తొండుపల్లి గ్రామ ప్రజలు.
లక్ష్మి.
ఎప్పటి సాయం చేస్తున్నావు?
3 సంవత్సరాల సంది చేస్తున్నాం.
ఎవరి గురించి ఇది? ఎవరు ఆయన పేరు? ఎవరు పెట్టిర్రు ఇది?
రాజు, కొమ్మగంటి రాజు, దొడ్డే లక్ష్మి.
మళ్ళీ అంబాలు తాగితే ఎట్లుంటుంది? మంచిగా ఉంటుందా ఆరోగ్యం?
మంచిగా ఉంటుంది ఆయన. అంబల గురించి జనాభా బాగా వస్తుంది, తాగుతున్నారు. రోజు 12 డబ్బాలు, 8 డబ్బాలు, 11 డబ్బాలు అవుతుంది.
ఎన్ని లీటర్?
తెలియదు నీళ్ళ డబ్బా.
ఈ బోగాన్ ఎన్ని కిలోలు బోగాన్ అది?
ఈ భవాని ఇది 20 కిలోల్లో, 25 కిలోల్లో 50 ఉంటుందా అన్న? 50 లీటర్లు ఉంటుందండి. 4 అవుతుంది, 3 అవుతుంది.
ఎన్ని గంటల నుంచి పొద్దుగాల?
9, 8:30 నుంచి 5 గంటల వరకు
ఈ ఎండాకాలం మొత్తం ఇక.
మొత్తం.
రామయ్య సేటు, కొమ్మగంటి రామయ్య సేటు ఆయన అంబలి కేంద్రం ఏర్పాటు చేసి పేద ప్రజలకు ఒక 15 సంవత్సరాల నుంచి పేద ప్రజలకు అందించేవాడు. వాళ్ళు పోయిన తర్వాత, పెద్ద మనుషులు పోయిన తర్వాత వాళ్ళ జ్ఞాపకార్థం రాజ్ కుమార్ గౌడ్, కొమ్మగంటి రాజ్ కుమార్ గౌడ్ వాళ్ళ జ్ఞాపకార్థము ఇక 5-6 సంవత్సరాల నుంచి ఆయన కంటిన్యూ చేస్తున్నాడు. బాటసారులకు, ఊరలకు అందరికీ చాలా బాగుంది. ఆరోగ్యం చాలా బాగుంటుంది అంబలి తాగితే. వేసవిలో ప్రతి సంవత్సరం ఫుల్ వేసవిలో 2 నెలలు 3 నెలలు వేసవి కాలంలో అంబలి కేంద్రం ఏర్పాటు చేసి పేద ప్రజలకు, బాటసారులకు అందరికీ మంచి సేవ చేసినందుకు రాజ్ కుమార్ గారికి ధన్యవాదములు.
ఇచ్చేవారు. దాని కొనసాగింపుగా నేను కూడా జ్ఞాపకార్థము కొన్ని సంవత్సరాల సంది ఈ తొండుపల్లి గ్రామంలో ఉచితంగా పేదలకు, బాటసారులకు అంబలి ఉచితంగా పంపిణీ చేస్తూ ఉన్నాము. అంబలి కేంద్రం ఇక్కడ ఏర్పాటు చేసినాము.
ప్రతి సంవత్సరం ఏర్పాటు చేస్తున్నాం.
ప్రతి సంవత్సరము వేసవిలో ఎండలు స్టార్ట్ అయినప్పటి నుంచి ఉచితంగా ఇక్కడ కేంద్రం ఏర్పాటు చేసి వచ్చే పోయే బాటసారులకు కానీ, గ్రామస్తులకు కానీ, వృద్ధులకు కానీ, ఇది నేషనల్ హైవే 44లో ఉన్నది.
నేషనల్ హైవే తొవ్వ ఇది. వచ్చే పబ్లిక్ వాహనాలకు
వచ్చే పోయే పబ్లిక్ వాహనాలకు, బాటసారులకు అందరూ ఉచితంగా పంపిణీ చేస్తాము.
అందరు తాగిపోతున్నారు. అంబలి
ఇందులో ఆరోగ్యం కూడా దాగి ఉన్నది. ఈ అంబలి తాగడం వల్ల శరీరము అలసటకు గురి కాదు. ఇది చాలా ఇంకా ముందు కూడా ఇదే విధంగా కొనసాగిస్తామని మేము మా అమ్మ నాన్న జ్ఞాపకార్థం ఇది ఏర్పాటు చేయడం జరిగింది.
ఇంకా ముందు కూడా కొనసాగిస్తాం ఇట్లా.